హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఆన్లైన్లో కొన్ని షాపింగ్ చేశానండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. తొందరలో మా పాప బర్త్డే ఉందన్నమాట. బర్త్డేకి సంబంధించిన షాపింగ్ అంతా కూడా నేను ఆన్లైన్లో చేశాను. అలాగే ఈరోజు నేను తింటున్న బిర్యానీ వచ్చేసి డిసెంబర్ 31 రోజు మేము బిర్యానీ పార్టీ చేసుకున్నాం అనమాట. సో కేక్ కటింగ్ లేదండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు చూడండి.
ఇవి ఛార్జింగ్ పెట్టాను కానీ స్విచ్ చేయలేదు. 36 ఉంది.
ఆటోమేటిక్ ఆన్ అయిపోయి ఉంటుంది కదా.
ట్యాంగ్ చేసుకున్నారా పొద్దున్నే?
ఏదైనా కొని పాడైంది. ఒకరోజు టైల్స్ చేసే పనికి 1000 రూపాయలు 10,000 పెట్టింది ఖర్చు.
లే లే లే, ఓపెన్ చేద్దాం.
నాకు చేస్తుందమ్మా.
కట్ చేయి ఇంకా.
ఏడుంది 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 ఏడుంది.
ఎన్నో అన్బాక్సింగ్ అంటే భలే ఎగ్జైట్మెంట్ పండుకి. డాడీకి పెద్ద షాక్, డాడీకి పెద్ద షాక్,
డాడీకి అస్సలు ఇష్టం ఉండదు.
డాడీ నేను తీస్తా, నేను రాను దా.
పండుకి ఎంజాయ్. నాకేమో ఎగ్జైట్మెంట్ ఏమున్నాయి అని చూడాలనేసి, ఎలా వచ్చిందో ఏంటో అంటే నాకు తెలుసు, బట్ ఎలా ఉంటాయో ఏమో అని చూడాలని.
నాకు అదే ఉంది. 10,000.
టెంట్ హౌస్ కాదు,
టెంట్ హౌస్ ఇంకా పెద్దది వస్తుందమ్మా.
ఎంత వస్తుంది? ఇంతలా వస్తుంది, ఇంత ఎడల్పు వస్తుంది.
ఏముండదు, చిన్న బాక్స్ ఉంటుంది, దాన్ని మనం సెట్ చేసుకోవాలి.
ఇక్కడ వస్తుంది రెడీ, ఇక్కడే వచ్చేసింది.
ఏయ్
ఒరే రే,
ఓయ్ మార్కర్
ఓ my God, నేను చిన్న స్కేల్స్ వస్తాయి అనుకున్నా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద స్కేల్స్ వచ్చాయి.
ఒక రోజు టైలర్ చేసాను. టైలర్ అమ్మ వాళ్ళ అమ్మాయి నవ్వా ఇప్పుడు దీని మీద పోయింది కన్ను.
ఎంతెంత పెద్ద స్కేల్స్, నేను ఏం చేయాలి వీటితోటి? నేను మరీ ఇంత పెద్ద మాస్టర్ నేం కాదే, ఇది మాస్టర్ రేంజ్ లో వచ్చాయి.
డబ్బాలు పడతాయిరా. నేను కొట్టని ఫస్ట్
ఏయ్ ఉంటుదే.
అయ్యో బాబోయ్, ఏంటి నాన్న ఇంత పెద్ద స్కేలా? ఓ my God, ఖచ్చితంగా వీటిని రిటర్న్ పెట్టేయాలి.
mummy చూడు, ఇక్కడ లైట్ గా ఓపెన్ అయిపోయింది ఇక్కడ చూడు, బాగుంది.
క్వాలిటీ కూడా చూడు, టచ్ చేయి.
క్వాలిటీ బాగుంది నాన్న, మనకి యూజ్ ఉండాలి కదా. అది ఓపెన్ చూద్దాం దా. ఏమో ఇందులో థ్రెడ్ ఎక్కించుకునేవి, అలాగే మార్కరు, తర్వాత ఇంకా కొన్ని నీడిల్స్, తర్వాత టేపు, ఇవన్నీ వచ్చాయి.
ఎర్ర చందనం సరే ఒకసారి చూసేసి.
దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దురా.
అవి నీళ్ళు వదిలేసేదానికి అయిపోయినాయంటే మళ్ళీ తలకాయ నొప్పి నీకు.
మా పాప Birthday ఉందండి, తన కోసం ఆన్లైన్లో కొన్ని షాపింగ్ చేశాను. అలాగే నా విఆర్కే డైట్కి సంబంధించిన ఆయిల్స్ కూడా కొన్ని ఆన్లైన్లో షాపింగ్ చేశానండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే మా పాప కోసం ఏం తీసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అయితే నా డైట్ కోసం నేను యూస్ చేసే ఆయిల్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా యూజ్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే ఈ పార్సల్ అనేది ఓపెన్ చేసేద్దాం. నాకు డైట్ అలవాటు అవ్వడానికి ఈ ఆయిల్ అయితే చాలా బాగా యూజ్ అయిందండి. నేను ముందు వేరే వేరే చాలా రకాల ఆయిల్స్ అన్నీ కూడా నేను యూజ్ చేశాను, కానీ అయితే నాకు అస్సలు వామిటింగ్ రావడము ఇలాంటివి ఎక్కువగా ఉండిందనమాట. తర్వాత ఈ ఆయిల్ యూస్ చేసినప్పటి నుంచి నాకు బాగుంది. సో అందుకోసమే నేను రెగ్యులర్గా ఇప్పుడు ఈ మధ్య అందుకోసమే నేను రెగ్యులర్గా ఈ ఆయిల్ యూస్ చేస్తున్నా. నాకైతే చాలా బాగా యూజ్ అయిందనమాట. చూడండి ఇది. సో డైట్లో ఫస్ట్ మీకు స్టార్టింగ్ ఆయిల్ అలవాటు పడాలి అనుకుంటే ఈ ఆయిల్ తీసుకోండి. సో ఇది వచ్చి ఈరోజు నాకు ఇది వచ్చేసి ఈరోజు పార్సిల్లో 2 వచ్చాయన్నమాట. అంటే హాఫ్ లీటర్వి 2 వచ్చాయి. ఒక్కొక్కసారి 1 లీటర్ది నేను ఆర్డర్ చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా హాఫ్ లీటర్స్వి 2 ప్యాకెట్స్ వస్తాయన్నమాట, 2 బాటిల్స్. సో ఇలా ఉంటుంది. ఈ ఆయిల్ అయితే నా డైట్లో నేను యూస్ చేస్తున్నాను. ఇది ఓన్లీ వంటలు కుక్ చేసుకోవడానికి మాత్రం యూస్ చేస్తాను. ఒక్కొక్కసారి డైరెక్ట్గా కూడా తాగుతానండి. సో మరీ ఆయిల్ డైరెక్ట్గా తాగలేనప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటి టైంలో ఇది యూస్ చేస్తాను, అందుకోసం ఇది తీసుకున్నాను అనమాట. ఇవి కూడా ఏంటి అనేది చూపిస్తాను. ఈ రెండు ఆయిల్స్ నాకు విఆర్కే డైట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అయింది. ఎక్కువ రోజులు చేయగలుగుతున్నానంటే సో అది ఇదే అనమాట. సో ప్రజెంట్ నేను డైరెక్ట్గా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఓన్లీ 20 గ్రామ్స్ ఆయిల్ తాగుతాను. తర్వాత ఫుడ్ తీసుకుంటాను అనమాట. నాకైతే 40 గ్రామ్స్ ఆయిల్ కూడా సరిపోతుంది.
ఈ ప్యాకెట్ చూడండి. సో ఇదన్నమాట VRK packets. ఈ ఆయిల్ మనకు ఫ్లేవర్డ్ ఆయిల్ అన్నమాట. సో ఇది మనకు క్యాండీ లాగా ఉంటుంది. ఇది మామూలుగా ఆయిలే. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గడ్డ కట్టేస్తుంది ఆయిల్. ఈ ఆయిల్ ఎలా అంటే ఫ్లేవర్ ఉంటుంది అనమాట. సో మనం ఏదైనా ఇప్పుడు పోలో ఉంటుంది కదా, సో పోలో తింటున్నప్పుడు మనకు ఫ్లేవర్ వస్తుంది కదా, సేమ్ అలా ఉంటుంది. నేను డైరెక్ట్గా ఆయిల్ తాగలేని టైంలో ఎప్పుడైనా ఒకసారి అనిపిస్తుంది అనమాట. అలాంటి టైంలో ఇది ఒకటి యూస్ చేస్తాను. చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా ఇందులో ఎక్కువగానే వస్తాయి. 60 పౌచెస్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్క పౌచ్లో 10 ml వరకు ఆయిల్ ఉంటుంది. సో ఇది నేను యూస్ చేస్తాను. అలాగే నేను యూస్ చేస్తున్న కొబ్బరి నూనె వచ్చేసి ఇదన్నమాట. వీటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో ఈ రెండు వచ్చేసి ఆన్లైన్లో అమెజాన్లో తీసుకున్నాను. ఆయిల్స్ మాత్రం అమెజాన్లో తీసుకున్నాను. ఇంకా మా పాప డ్రెస్ హాప్ స్కాచ్లో ఆర్డర్ చేసామండి. మా పాప బర్త్డే ఉందన్నమాట దగ్గరలో. దానికోసం నేను చాలా యాప్స్లో 2-3 డేస్ నుంచి సెర్చ్ చేస్తూనే ఉన్నాను అనమాట, మంచి డ్రెస్ తీసుకోవాలి అని చెప్పేసి. ఇది హాప్ స్కాచ్లో నాకు ఈ ఒక్క డ్రెస్ నచ్చింది. ఇది వచ్చేసి ఆర్డర్ పెట్టాను. ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మా పాప వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం అనుకున్నాను, కానీ ముందే ఓపెన్ చేసేస్తున్నా. తనకి చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది అనమాట. సో డ్రెస్ అయితే లావెండర్ కలర్ తీసుకున్నాను. ఓపెన్ చేసి చూపిస్తానండి డ్రెస్ ఎలా ఉందో. నేను కూడా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాను, ఇప్పటి వరకు చూడలేదన్నమాట. మా పాప బర్త్డే డ్రెస్. సో దగ్గరలో ఉంది బర్త్డే అనమాట. సో తన కోసం డ్రెస్ తీసుకున్నా. చూడండి డ్రెస్ అయితే ఇది. చూడండి డ్రెస్ ఎలా ఉందో 1 by 1 చూపిస్తాను. చూడండి ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది అనమాట. లోపల వచ్చేసి మనకు ఇలా వస్తుంది, ఒక చిన్న షార్ట్ బ్లౌజ్ లాగా వస్తుంది, ఇలా ఉంది. దీని పైకి వచ్చేసి మనకు ఒక జాకెట్ వస్తుంది అనమాట.
చూడండి, జాకెట్ అయితే ఇలా ఉంటుంది, లాంగ్ లెంత్లో వస్తుంది అనమాట. ఇలా ఉంది. సో దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా కొంచెం ఇలా బుట్టల్లాగా ఉందన్నమాట. ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చాయి. జాకెట్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుందండి. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ డ్రెస్ అయితే చాలా బాగుంది. నాకు ఈ జాకెట్ బాగా నచ్చింది, క్యూట్గా ఉంది కదా. సో దీనికి వచ్చేసి కింద ఒక ప్యాంటు ఇలా ఉంటుంది. సో ఇలాంటి ప్యాంట్ వచ్చిందనమాట. ఈ డ్రెస్ వేసుకుంటే ఇంకా లుక్ వైజ్ చాలా బాగుంటుంది. నాకు ఎందుకో మా పాపకి ఇలా డార్క్ కలర్సే బాగా సెట్ అవుతాయి అనిపిస్తుంది. ప్యాంట్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి స్కర్ట్ లాగా అనిపిస్తుంది, బట్ ఇది ఇలా ప్యాంట్ వచ్చిందనమాట. బాగుంది కదా. సో ఇదంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. ఇక్కడ మనకు నడుము దగ్గర బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఎలాస్టిక్ వచ్చింది. తర్వాత ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఎలాస్టిక్ కాదండి. సో ఇలా బాగుంటుంది అనమాట. డ్రెస్ అయితే చాలా బాగుంది. మా పాప చూస్తే హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. దానికి చాలా ఇష్టం ఇలాంటి ట్రెడిషనల్ డ్రెస్సెస్ అంటే. ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది. డ్రెస్ వచ్చేసి 2000 రూపీస్ పడిందండి. 100 రూపీస్ తక్కువ, ఒక 2000కి 100 రూపీస్ తక్కువ. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. అయితే నేను ఒక 2 ఇయర్స్ ఎక్కువ ఏజ్కి తీసుకున్నాను అనమాట. అంటే ఇది రెగ్యులర్గా వేసుకోరు కదా, అప్పుడప్పుడు వేసుకుంటారు కాబట్టి మరీ చిన్న సైజ్ తీసుకుంటే ఇంకా తర్వాత ఎప్పుడైనా వేయాలి అనుకుంటే పొట్టిగా అయిపోతుంది. అందుకే ఈ ఒక్క రోజుకి వేసి తర్వాత కొంచెం ఇంకా 2 ఇయర్స్ యూస్ చేసేలాగా ఉండాలి కదా, 2000 రూపీస్ పెడుతున్నాం కాబట్టి అందుకోసం ఒక 2 ఇయర్స్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇది వచ్చేసి Birthday dress అండి మా పాపది. ఈ డ్రెస్ వచ్చేసి హాఫ్ స్కర్ట్స్లో బుక్ చేసాము, ఈరోజే వచ్చిందనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది నెక్ పీస్, నెక్లెస్ కూడా తీసుకున్నాము. మా పాపకి ట్రెడిషనల్ అంటే చాలా బాగా ఇష్టం అండి. ఎక్కువగా నెక్లెస్లు, తర్వాత ఇలాంటి డ్రెస్సెస్, కుర్తీస్ ఇలాంటివన్నీ కావాలని ఎప్పటి నుంచో అడుగుతూ ఉంటుంది. ఇంకా తన కోసం ఒక నెక్లెస్ కూడా, ఇది వచ్చేసి మింత్రాలో ఆర్డర్ పెట్టాను. ఓపెన్ చేస్తాను చూడండి. ప్రతిదీ కూడా తనే సెలెక్షన్ చేసుకునింది డ్రెస్, అలాగే ఈ నెక్లెస్ కూడా. చూడండి, ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ మా పాప కూడా చూడలేదన్నమాట, మీకే చూపిస్తున్నాను. ఇలా వచ్చింది ప్యాకెట్.
చాలా బాగుంది. ఈ నెక్లెస్ కూడా మా పాప డ్రెస్కి కొంచెం మ్యాచ్ అయ్యేలా తీసుకున్నాను. తను చూస్తే ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతుందండి. చాలా బాగుందన్నమాట. ఇలా నాకు ప్యాక్లో నుంచి చూపిస్తూనే బాగుంది అనిపిస్తుంది. ఇంకా ఓపెన్ చేసి చూడాలి. సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఎలా ఉంది అనేసి చూడండి. సో ఈ మోడల్ తీసుకున్నా నేనైతే, వేసుకొని చూపించను, మా పాపకి వేసి చూపిస్తా. ఇది తన కోసమే తీసుకున్నాను కదా, తన బర్త్డే గిఫ్ట్ కాబట్టి నేను ఇలా పెట్టుకొని కూడా నాకు చూపించాలనిపించట్లేదు, ఎందుకంటే నా చిట్టి తల్లి వస్తే దానికి వేసి చూపిస్తానండి. ఇది కొంచెం పింక్ షేడ్లో ఉందన్నమాట. సో డ్రెస్కి అయితే చాలా బాగా సెట్ అయిపోతుంది. చూడండి, నేను చాలా లాంగ్లో ఉన్నా, మీకు కనిపిస్తుందో లేదో. ఇలా చూడండి. సో ఇది వచ్చేసి నెక్లెస్, దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఓన్లీ నెక్ పీస్ మాత్రమే తీసుకుందాం అనుకున్నాం, కానీ ఎప్పుడైనా కొంచెం గ్రాండ్గా ఇయర్ రింగ్స్ కూడా పెట్టాలి కదా, సో బాగుంటుంది పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఉండాలి కదా, సో మ్యాచింగ్ లాగా అని చెప్పేసి తీసుకున్నా. ఇయర్ రింగ్స్ ఉండేలాగా చూసుకున్నాం అనమాట. కమ్మలు కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి చూస్తే మా పిల్ల ఇంకా బర్త్డేకి పెట్టాలని అడుగుతుంది అనమాట, కమ్మలు కూడా పెట్టుకుంటాను అంటుంది. నాకైతే ఇప్పటి నుంచి ఇంత హెవీగా పెట్టడం అస్సలు ఇష్టం లేదు, బట్ ఒక్కసారే కదా, జస్ట్ అలా బర్త్డే వరకు మాత్రం కొద్దిసేపు పెట్టి ట్రై చేస్తానండి. సో ఇదన్నమాట, 2 ఇయర్ రింగ్స్ వచ్చాయి, ఒక నెక్లెస్ సెట్. ఇది వచ్చేసి నాకు 1000 రూపీస్ పడింది. ఇదిగోండి బిల్ కూడా ఉంది నా దగ్గర. ఇది 1000 రూపీస్ పడిందండి. సో మళ్ళీ ఎలా ఉన్నది అలా ప్యాక్ చేసేస్తాను, ఎందుకంటే తను అప్పుడే ఓపెన్ చేసినట్లుగా తను హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, సో అందుకోసం ప్యాక్ చేసేస్తున్నా. ఇలాంటి నెక్లెస్లు తనకి చాలా ఇష్టం అండి. నాకు ఎప్పుడూ అడుగుతూ ఉంటుంది, నెక్లెస్ వేసుకుంటాను, స్కూల్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా నేను చైన్ వేసుకొని వెళ్తాను అని అడుగుతూనే ఉంటుందన్నమాట. సో ఇలా ప్యాక్ చేసేసి మళ్ళీ బాక్స్లో పెట్టేస్తాను అనమాట.
ఇదండి ఈరోజు నాకు సంబంధించి అలాగే మా పాప బర్త్డేకి సంబంధించిన కొన్ని ఆన్లైన్ షాపింగ్ అయితే చేసాము. అవన్నీ కూడా ఈరోజు వచ్చేసాయి. మీతో షేర్ చేసుకోవాలని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. సో ఒకసారి నెక్లెస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను ఎలా ఉంది అని చెప్పి అనేసి. ఈ నెక్లెస్ నేను మింత్రాలో తీసుకున్నా, అలాగే డ్రెస్ హాఫ్ స్కాచ్లో తీసుకున్నాను. ఫస్ట్ క్రైలో కూడా ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టాను, అది కూడా వస్తుంది త్వరలో, మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఆయిల్ అయితే డైట్కి ఇది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. విఆర్కే డైట్ చేసేవాళ్ళు ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు కామెంట్ చేయండి. అంతే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. సో ప్లీజ్ అండి, మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈరోజు వీడియో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.